రాజమండ్రి నగర నడిబొడ్డున రంభ ఊర్వశి మేనక థియేటర్ల వద్ద ఉన్న సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ను బొమ్మూరుకు తరలించేందుకు కూటమి ప్రభుత్వం జీవో జారీ చేసిందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. బొమ్మూరు శివాలయం రోడ్లో ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి, శ్రీ సీతారామస్వామి ఆలయానికి చెందిన 4 ఎకరాల భూమిలో ఈ మార్కెట్ అశాశ్వతంగా ఏర్పాటు చేసేందుకు దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసినట్లు ఆయన చెప్పారు. సీవీ మార్కెట్ సమీపంలోని ఇయ్యపు కూర్మారావు నివాసం వద్ద సోమవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మీడియాతో మాట్లాడుతూ, 2 దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న ప్రజల కలకు ఇది ముగింపు అని, గతంలో ఎన్నో ప్రభుత్వాలు, ఎంతో మంది ప్రజాప్రతినిధులు మారినా పరిష్కారం కాని ఈ సమస్యను కూటమి ప్రభుత్వం సరైన రీతిలో పరిష్కరించిందని అన్నారు. ఇది కేవలం స్థలం మార్పు కాదని, ప్రజల శ్రేయస్సు కోసం చేసిన సాహసోపేత నిర్ణయమని ఆయన పేర్కొన్నారు. ఈ తరలింపు రాజమండ్రిలో చరిత్రగా నిలుస్తుందని, రివర్ ఫ్రంట్, అఖండ గోదావరి ప్రాజెక్టుల మాదిరి ఇది కూడా చారిత్రాత్మక ముందడుగు అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభివర్ణించారు. బొమ్మూరులో మార్కెట్ ఏర్పాటు చేసేందుకు అంగీకరించిన వ్యాపారులు అక్కడ విద్యుత్, రోడ్లు, కాలువలు, త్రాగునీరు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారని ఆయన చెప్పారు. తనతో పాటు కూటమి ప్రభుత్వానికి చెందిన రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి, కమిషనర్ తదితరుల కృషితో సీవీ మార్కెట్ తరలింపు, సదుపాయాల కల్పన జరుగుతాయని ఆయన చెప్పారు. సీవీ మార్కెట్ తరలింపునకు ఎంత అందుకున్నారని వైసీపీ మాజీ ప్రజాప్రతినిధి అడిగారట. సూట్ కేసులు తీసుకుని స్వప్రయోజనాల కోసం స్వార్థంతో పనులు చేయడం అతడికి అలవాటని, పేపర్ మిల్ కార్మికులను అలాగే నాశనం చేశాడని ఆయన మండిపడ్డారు. తమకు సూట్ కేసులు పుచ్చుకునే అలవాటు లేదని, ప్రజలకు, వ్యాపారులకు, కార్మికులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలనేది కూటమి ప్రజాప్రతినిధుల అభిమతమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ మార్కెట్ తరలింపు వలన ఇకపై చుట్టుప్రక్కల ప్రధాన రహదారిపై ట్రాఫిక్ అడ్డంకులు ఉండవని, మార్కెట్ పరిసర ప్రాంతాల్లో పార్కింగ్ సమస్యకు పరిష్కారం లభిస్తుందని ఆయన చెప్పారు. పైగా ఇంత విలువైన స్థలం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కు దక్కనుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజల విశ్వాసం, నమ్మకం పొందడానికి తాము పనిచేస్తున్నామని, ఇటీవల ఏడాది సుపరిపాలన కార్యక్రమంలో ఇంటింటికి వెళితే రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో 80% ప్రజలు కూటమి పాలనపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. ప్రజలు, వ్యాపారులు సురక్షితంగా, ప్రశాంతంగా, సంతోషంగా జీవించడానికి అనువైన పరిస్థితులు తాము కల్పిస్తున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్పష్టం చేశారు.
Sri Lakshmi Ganapathi onion potato vegetable merchant association అధ్యక్షుడు టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట మీద నమ్మకం, గౌరవంతో వర్తకులు బొమ్మూరు తరలి వెళ్లేందుకు ముందుకు వచ్చారని కృతజ్ఞతలు తెలిపారు. దీనికి సహకరించిన దేవాదాయ శాఖ మంత్రి, కమిషనర్, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తదితరులకు కూటమి ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. బొమ్మూరులో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆయన కోరారు. విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రె శ్రీనివాసరావు, why Srinu, Dondapati Satyambabu, Tavva Raja, Reddy Maneswararao, Buddiga Radha, Kantipudi Srinivas, Kadali Ramakrishna, Rumkani Vijay, Majji Manikanta, Attada Ravi, Karri Kasi, Saladi Anand, Satyanarayana, Dasyam Prasad, Chapala Chiraraju, Kaki Sekhar, R Suryaprakash, K Raju, Sappa Sanyasarao, Allada Durga Prasad, Maddula Muralikrishna, Tadi Satyanarayana, Rudra Venkataramana, Erra Suryanarayana, Vasireddy Satyanarayana, Y Satyanarayana, Reddy Apparao, K Sridhar తదితరులు పాల్గొన్నారు.
నగరంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అవగాహన చేసుకోవడం ఒక ఎత్తు అయితే, అవగాహన చేసుకొని వాటికి శాశ్వత పరిష్కారం చూపించగలిగితేనే ఒక మంచి నాయకుడి కింద మనల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఆ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ సీవీ మార్కెట్ తరలింపులోనే చొరవ తీసుకుంది, పరిష్కారం కూడా చూపించింది. ఈ సమస్య ఏదో నిన్న మొన్న వచ్చింది కాదు, దశాబ్దాలుగా ఇక్కడ మార్కెట్ ఉంది, ఇక్కడ చుట్టుపక్కల ప్రజల సమస్యలు ఉన్నాయి, అనేకమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి, ట్రాఫిక్ పరంగా కానీ ఇంకా చాలా ఉన్నాయి. 2-3 దశాబ్దాలుగా ఈ సమస్యని పరిష్కరిద్దామని అనేక మంది ప్రజాప్రతినిధులు కానీ పార్టీలు కానీ కృషి చేశారు, కానీ సాధించలేకపోయారు. సాధించలేకపోవడానికి అనేకమైన కారణాలు ఉండి ఉండొచ్చు. మొన్ననే ఈ మార్కెట్ ఒక పరిష్కారం అవుతా ఉందని తెలిసిన తర్వాత ఒక మాజీ ప్రజాప్రతినిధి మా నాయకుడు రాంబాబు గారికి చేసి, పని అయిపోయింది కదా, ఏమిచ్చే రేటే అని అడిగారట. ఏమిచ్చే రేటే అని అడిగారట. గతంలోని వీరికి తీసుకొని తీసుకొని బ్యాగులు ప్రజా సమస్యలన్నింటినీ వదిలేసి, గాలికి వదిలేసి బ్యాగులు తీసుకోవడంతో ఇదే తత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా చేస్తుందేమో అనే ఆలోచనలో ఉన్నారు. ఏపీ పేపర్ మిల్ని కూడా అలాగే నాశనం చేసేశారు వైసీపీ ప్రభుత్వం. బ్యాగులు కక్కుర్తిపడి కార్మికుల యొక్క శ్రేయస్సుని గాలికి వదిలేశారు. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది, కార్మికులకి అగ్రిమెంట్ చేస్తున్నాం, వాళ్ళ శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ ఉన్నాం. అదేవిధంగా సివి మార్కెట్లో కూడా ఏదైనా బ్యాగులు వచ్చేసినాయా ఎమ్మెల్యేకని కంగారు పడుతున్నారు, ఉలిక్కి పడతా ఉన్నారు. బ్యాగులు కాదు, వాళ్ళు మనసు నిండా ప్రేమతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడున్న వ్యాపారస్తులు, కార్మికులు ఆశీర్వదిస్తున్నారు. అదే మాకు బ్యాగుతో సమానం. నేను ఒకటే అడుగుతున్నాను, దశాబ్దాలుగా చేయలేంది, కాలేంది ఇప్పుడు ఎలా చేయగలిగాం? దశాబ్దాలుగా వాళ్ళకి ఎందుకు ఈ చిత్తశుద్ధి లేదు? ఈ 4-5 దశాబ్దాలుగా ఈ యొక్క ప్రజల యొక్క అవసరాలు, తక్కువ నగరీకరణ, తక్కువ మంది జనాభాలు ఉండడం వల్ల అప్పట్లో ఈ మార్కెట్కి పెద్ద సమస్య లేదు. కానీ ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ చుట్టుపక్కల వాటిలే కలుపుకుంటే సుమారు ఒక 50,000 మంది పైన ప్రజలు నివసిస్తూ ఉన్నారు చుట్టుపక్కలే. అంటే రోజు రోజుకి రాజమహేంద్రవరంలోని జనాభా పెరుగుతూ ఉంది, ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. ఆ రోజు పరిస్థితులు వేరే, ఈ రోజు పరిస్థితులు వేరే. కాబట్టి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, ఈ నగరం యొక్క అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఆలోచించి కార్యక్రమం తీసుకుంది. దీంట్లో ఏ విధమైన స్వార్థం లేదు. వ్యాపారస్తుల యొక్క సాధక బాధల్ని దృష్టిలో పెట్టుకున్నాం, కార్మికుల యొక్క ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకున్నాం, ఇక్కడ ఉంటున్న ఈ వ్యాపారం మీద ఆధారపడిన చిరు వ్యాపారస్తుల యొక్క సమస్యలను అవగాహన చేసుకున్నాం. అన్నిటిని అర్థం చేసుకొని ఛాంబర్ పెద్దలు అందరినీ కూడా సంప్రదించి చుట్టుపక్కల ప్రజలందరి యొక్క ఆలోచనల్ని గౌరవించి ఏ కష్టం ఎవరికి కలగకుండా అందరూ కూడా శాంతియుతంగా కార్యక్రమం జరిగే విధంగా ఈ మార్కెట్ని తరలించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంది.
మార్కెట్ 10 టన్నుల లారీలు ఉన్నప్పుడు 25-30 టన్నుల లారీ రావడంలో బాగా కంజెషన్ అయిపోయింది, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. కానీ వ్యాపారం తగ్గింది కాబట్టి మా వాళ్ళు చాలామంది చాలా ప్రభుత్వాలు మారినాయి, 10-15 మంది కమిషనర్లు మారారు. మనకి అస్తమాన హామీలు ఇవ్వడం తప్ప మనకి వేరేది ఏం లేదు. మన ఇక్కడ తరలద్దు, మనం ఇక్కడ ఖచ్చితంగా మనం కోర్టుకు వెళ్దాం, ఇక్కడ ఉందాం అంటే ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారు. మేము దగ్గర నుంచి చూస్తున్న ఎమ్మెల్యే గారిని మాట ఇచ్చే మాట మీద నిలబడి చేసి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అని మేము అందరం మీటింగ్ చేసుకొని మాట్లాడుకుంటే 80% ఎమ్మెల్యే గారు నమ్మి, కుటుంబ ప్రభుత్వాన్ని నమ్మి మేము తరలి వెళ్తామని చెప్పడం జరిగింది. అలాగే మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎమ్మెల్యే గారు ఇక్కడ కమిషనర్ గారితో, ఎండోమెంట్ కమిషనర్ గారితో, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ గారితో, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారితో మాట్లాడి ఏదైతే 4 ఎకరాలు ఉందో అగ్రికల్చరల్ని దాన్ని కమర్షియల్గా తీసుకొచ్చి మాకు ఆక్షన్కి 11 ఇయర్స్ లీజ్కి చేసి పెట్టిన అంతా శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే గారు. అలాగే రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. మేము గతంలో రూరల్ ఎమ్మెల్యే గారు ఆకుల సత్యనారాయణ గారు కూడా ఇక్కడి నుంచి మీరు ఏదైనా కొనుక్కుంటే షిఫ్ట్ అయ్యేటప్పుడు మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తామని అప్పుడు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చౌదరి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మాకు అందరికీ సపోర్టెడ్గా ఉంటామని చెప్పడం జరిగింది. ఇదే పందాలో వీళ్ళు మజ్జి రాంబాబు గారికి 4 ఎకరాలు కట్టబెట్టారు ఆదిరెడ్డి వాసు గారు అని ఏదో సంబంధం లేని పనికిరాని పత్రికలు ఏదో రాశారు. అదే ప్రజలందరూ నమ్ముతున్నారేమో, కాదు. 4 ఎకరాలు Shri Lakshmi Ganapathi onion potato wholesale merchants వారికి 2500 మంది బతికే కార్మికులు రోజుకి దపదపాలుగా ఒక్కొక్క సీజన్లో ఒక్కోలాగా 1500 నుంచి 2000 మంది చుట్టుపక్కల రైతులు అందరు రూరల్లో. రాజమండ్రి అర్బన్లో 500 ఓటింగ్ ఉందండి. ఇక్కడ 2500, 300, 3000, 2500 నుంచి 3000 ఓటింగ్ రైతులు కానీ కార్మికులు కానీ అందరూ కూడా రూరల్లో ఉన్నారు. నాకెందుకు అని ఎమ్మెల్యే గారు వదిలేయచ్చు, కానీ పట్టుబట్టి ఈ కార్యక్రమం ఆయన భుజం మీద వేసుకొని మాకు అందరినీ ఊరటనిచ్చి ఇక్కడి నుంచి తరలించడానికి మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఈ సభాముఖంగా మీ పత్రికలు అందరి ముందు మేము మా సీవీ మార్కెట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.